సో ఎలా అనిపించింది BlockT?
BlockT అద్భుతంగా పనిచేసింది. ప్రతి రైతు కొట్టుకోవాలి ఈ టైంలో. నల్లి మొత్తం పోయింది, ఎగురు మాత్రం జానెడు ఎగురు వచ్చింది.
అంటే ఒక స్టెప్ పైన వచ్చేసింది, స్టెప్ గ్రోత్ వచ్చేసింది.
మొత్తం స్టెప్ ఇచ్చింది మొత్తం తోట. సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
అందరు రైతులు కొట్టుకోవచ్చా?
ప్రతి రైతు కొట్టుకోవచ్చు.
ఇప్పుడు పూతలో నల్లి, ఈ ఎర్ర నల్లి కానీ పూతలో పురుగు ఉంది కదా, నల్లి తామర పురుగు కనిపిస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు లేదు, ఇప్పుడు అంతకుముందు లైట్గా ఉండే, ఇప్పుడు అస్సలు లేదు, చూద్దామని లేదు.
ఇప్పుడు అస్సలు లేదు. తోట నలుపుదనం బాగా వచ్చింది.
నలుపు దూరం బాగా వచ్చింది తోట.
తోట నలుపుదనం బాగా వచ్చింది, మనకు గ్రోతింగ్ సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది, చాలా నీట్గా ఉంది.
గ్రోతింగ్ బాగా.
Hi hello welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. ప్రజెంట్ వచ్చేసి మనకు మేజర్గా మిరప తోటలో ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య, అదేవిధంగా గండుపూత సమస్య, అదేవిధంగా మనకు కాయమచ్చ సమస్య కూడా అధికంగా ఉంది. సో ఇక్కడ రైతు తోట చూస్తుంటే చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్ ఉంది. మనకు ఒకసారి చూడండి గ్రోతింగ్ ఎంత బాగుంది. మనకు బయట చాలా తోటలు చూస్తుంటే ఏంటంటే ఎర్రనల్లికి నల్ల తామరకి మాడిపోతున్నాయి, కానీ ఇక్కడ ఫార్మర్ తోట అయితే చాలా బాగుంది. చిట్టాకు ఇగుళ్ళతోటి గనుపులు అధికంగా వచ్చింది, చాలా బాగుంది. సో రైతు మాటల్లో ఎటువంటి మందులు స్ప్రే చేశారు, ఏ విధంగా పనిచేసింది ఒకసారి తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి. లూనావత్ భద్రు,
భద్రు గారు. ఏ ఊరు సార్ ఇది?
ఉల్లేపల్లి లూనావతండ,
ఉల్లేపల్లి నునావత్ అంటే ఏ జిల్లా ఇది?
మహబూబాద్ జిల్లా.
మహబూబాద్ జిల్లానా? ఓకే. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు చాలా బాగుంది మీ తోట. సో ఏ మందు కొట్టారు, ఏ విధంగా అనిపించింది, ఎటువంటి మందులు కొట్టారు ఇప్పుడు?
నేను ప్రస్తుతానికి అయితే BlockT కొట్టి వారం రోజులు అయింది.
BlockT కొట్టారు. ఇది ఉందా అక్కడ బుడ్డి?
ఉంది ఉంది.
ఇవి ఇదేనా?
పేపర్ మాదిరే ఉంది. బుడ్డి ఎవరో తీసుకుపోయినరు, పక్క రైతు తీసుకుపోయినరు.
ఇవి ఏంటిది? సిపాయినా ఇది?
సిపాయి,
BlockT సిపాయి కొట్టారా?
BlockT సిపాయి.
ఓకే ఓకే. ఎన్ని ఎకరాలు కొట్టారు మొత్తం మీరు?
5 ఎకరాలు కొట్టామండి.
ఇది బుడ్డి లేదా ఇది?
బుడ్డి లేదు, వేరే రైతు తీసుకుపోయిండు బుడ్డి ఇది.
మీ తోట చూసి వేరే వాళ్ళు తీసుకోపోయారా?
2-3 బుడ్లు ఉంటే ప్రతి ఒక్క బుడ్డి కూడా ఉంచలే. ఓన్లీ 5 ఎకరాలు చేసినామండి.
ఎన్ని ఎకరాలు మీరు మిరప సాగు చేసేది? 5 ఎకరాలు చేశారా? ఎన్ని ఎకరాలు కొట్టారు ఇది BlockT?
3 ఎకరాలు కొట్టినాం.
3 ఎకరాలు కొట్టారు. ఓకే. ఈ బుడ్డి వేరే వాళ్ళు తీసుకోపోయారా?
వేరే వేరే రైతు తీసుకుపోయిండు. 3 బుడ్లు ఉంటే 3 బుడ్లు తీసుకుపోయినారు. పేపర్ మాత్రమే మిగిలింది. అది ఎట్లా ఉండిపోయిందో మరి. ఇది
ఓకే ఓకే. ఇది BlockT మీద లేబుల్ ఉన్న కవర్ అండి ఇది. సో రైతు వేరే వాళ్ళు తీసుకుపోయారట బుడ్లు. సో ఒకసారి ఇది ఏ విధంగా పనిచేసింది, ఎన్ని రోజులు అయింది ఇది కొట్టి?
వారం రోజులైందండి కొట్టిది.
వారం రోజులు అయింది. ఎలా పనిచేసిందండి?
బాగా పనిచేసింది. ముడత పోయింది, బాగా నీట్ ఈగురు అయితే బాగా వచ్చింది, నీట్గా వచ్చింది.
మీ గ్రోతింగ్ మంచిగా వచ్చింది, స్టెప్ గ్రోత్ వచ్చింది, అసలు పైన స్టెప్ వచ్చింది.
గ్రోతింగ్ చిట్టాకులతోనే అసలు అద్భుతంగా వచ్చింది. స్టెప్ వచ్చింది మొత్తం. తోట మొత్తం అసలు అంతకుముందు ఇట్లా ఉండకపోయేది, మొత్తం బాగా కమ్ముకుంది.
ఎట్లుండే ఇంతకుముందు ప్రాబ్లం ఏముంది ఇంతకుముందు?
అంతకుముందు బాగా అసలు మామూలుగా ఉండే, అసలు ఇట్లా మొత్తం చూస్తా అంటే మొత్తం లోపల మొడలు కనబడేది. మొత్తం కమ్ముకున్నది బాగా, బాగా కమ్ముకున్నది.
ఇప్పుడు కమ్ముకున్నది కొట్టిన తర్వాత
ఫ్లోర్ బాగా వచ్చింది. జాన డిగ్రీ వచ్చిందండి.
జాన డిగ్రీ వచ్చింది, స్టెప్ గ్రోతింగ్ రావడము, సైడ్ బ్రాంచెస్ రావడము, తోట మొత్తం కమ్ముకున్నది.
సైడ్ బ్రాహ్మణ్ వచ్చిన చెట్టు బాగా గుబురైంది.
మీ పక్కన తోట చూస్తే చాలా ఘోరంగా ఉంది, మీది మాత్రం చాలా బాగుంది.
చాలా ఘోరంగా ఉంది.
ఎక్సలెంట్ గ్రోతింగ్, నలుపుదనం బాగుంది, గనుపులు బాగా అధికంగా ఉంది, ఫ్లవరింగ్ బాగుంది.
గనుపులు బాగా
ఇప్పుడు ఇందులో ముడత సమస్య మనకు పై ముడత కానీ కింది ముడత కానీ ఒక చెట్టు చూద్దామంటే లేదు, అంత నీట్గా ఉంది.
లేదు.
అంటే ఇంతకుముందు ఎట్లుండే అసలు?
అంతకుముందు బాగా ముడుతుండే.
ముడుతుండే,
చెట్టు కూడా అంత హైట్ ఉండకపోయేది, అంత గుబురు లేదు.
అంత హైట్ లేదు.
సైడ్ కొమ్మలు కూడా చాలా తక్కువ ఉండే. ఇది కొట్టంగానే మాత్రం ఇది వారం రోజుల్లో బాగా వచ్చింది. ఇది
వారం రోజులు బాగా వచ్చింది. ఏమేమి కొట్టారు మీరు కాంబినేషను?
BlockT, సిపాయి, ఫ్లవర్ fruit set.
ఈ flower and Fruit set ఇదండి. ఇది వచ్చేసి ఓఆర్ ఆర్గానిక్ అర్బన్ రిఫాల్, అది BlockT. అదేవిధంగా సిపాయి అండి, అగ్రిషైన్ క్రాప్ సైన్స్ ఫర్ the సిపాయి, పిప్రోనీలు, అదేవిధంగా ఇమిడాక్లోరోఫిడ్ రెండు కాంబినేషన్లు అయితే కలిగి ఉంటుంది. ఇదండి సిపాయి. అదేవిధంగా దీని కాంబినేషన్ వచ్చేసి ఫ్లవర్ అండ్ ఫ్రూట్ సెట్. మనకు వచ్చిన పూత వచ్చినట్టుగా పిందెలు అవుతుంది, ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఈ మూడు కాంబినేషన్లు అయితే ఫార్మర్ స్ప్రే చేయడం జరిగింది. ప్రధానంగా మేజర్గా ఇప్పుడున్న ప్రాబ్లం ఏంటంటే మనకు అందరి తోటలో ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు అండి. పూతలో మనకు నల్ల తామర పురుగు అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇందులో చూడండి ఒకసారి, ఒక్క మనకు ఇందులో తామర పురుగు అనేది చూద్దామని లేదు, పూతలో పురుగు చూద్దామని లేదు, చాలా నీట్గా ఉంది. ఎందుకంటే BlockT కొట్టారు కాబట్టి బ్లాక్ త్రిప్స్ మాడిపోతాయండి, అంత బాగా పనిచేస్తుంది. సో బ్లాక్ త్రిప్స్కి, ఎర్రనల్లికి, మనకు పూతలో ఇది గండు పూతకి చాలా బాగా పనిచేస్తుంది BlockT. So farmer కొట్టి దాదాపు 6 రోజులైందా?
6 రోజులైంది.
ఆ రోజుల్లో ఎక్స్టెండ్ గ్రోతింగ్ వచ్చింది. మనకు తామర పురుగు కానీ నల్లి సమస్య కానీ కొనలు మాడిపోయినట్టు ఒక్క చెట్టు చూద్దామంటే లేదు. ఒకసారి చూడండి గ్రోత్ ఎంత బాగుంది, గన్పులు ఎంత బాగా వచ్చింది చూడొచ్చు. ఏ చెట్టు చూసినా కానీ చాలా బాగుంది, ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వస్తుంది, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. సో మనకు పూతలో పురుగుకి, ఎర్ర నల్లికి, అదేవిధంగా గండు పూతకి, అదేవిధంగా మన దోమ సమస్యకి, సో అన్ని రకాలుగా మనకు చాలా బాగా పనిచేస్తుంది. సో BlockT అదేవిధంగా సిపాయి ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి. దాంతోపాటు ఫ్లవర్ అండ్ ఫ్రూట్ సెట్ కూడా కలిపి స్ప్రే చేయడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా ఉంది. సో రైతు మాటల్లో మనం వింటున్నాము. ఓకేనా, thank you, మంచి సమాచారం అయితే ఇచ్చారు. సో ఎలా అనిపించింది BlockT?
BlockT అద్భుతంగా పనిచేసింది. ప్రతి రైతు కొట్టుకోవాలి ఈ టైంలో. నల్లి మొత్తం పోయింది, ఎగురు మాత్రం జానెడు ఎగురు వచ్చింది.
అంటే ఒక స్టెప్ పైన వచ్చేసింది, స్టెప్ గ్రోత్ వచ్చేసింది,
మొత్తం స్టెప్ ఇచ్చింది మొత్తం తోట. సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
అందరు రైతులు కొట్టుకోవచ్చా?
ప్రతి రైతు కొట్టుకోవచ్చు.
ఇప్పుడు పూతలో నల్లి, ఈ ఎర్ర నల్లి కానీ పూతలో పురుగు ఉంది కదా, నల్లి తామర పురుగు కనిపిస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు లేదు, ఇప్పుడు అంతకుముందు లైట్గా ఉండే, ఇప్పుడు అస్సలు లేదు, చూద్దామని లేదు.
ఇప్పుడు అసలు లేదు. తోట నలుపుదనం బాగా వచ్చింది, తోట నలుపుదనం బాగా వచ్చింది, మనకు గ్రోతింగ్ సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది, చాలా నీట్గా ఉంది.
నలుపు దూరం బాగా వచ్చింది తోట. గ్రోతింగ్ బాగా నీట్గా వచ్చింది.
ఓకే, thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు. Thank you అండి, నమస్తే.